Telangana శాసన మండలిలో మంత్రి జూపల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్సీల మధ్య డైలాగ్ వార్ కొనసాగింది. మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతుండగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు అడ్డు తగిలారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత పాలన సరిగ్గా జరగలేదని జూపల్లి చెబుతూ ఉండగా బీఆర్ఎస్ సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేశారు. మండలిలో నిరసన వ్యక్తం చేశారు. తాము బడ్జెట్ పై అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానం చెప్పకుండా దాటవేస్తున్నారని ఆరోపించారు. అయితే మంత్రి జూపల్లి బీఆర్ఎస్ కు కౌంటర్ ఇచ్చారు. తాను ప్రశ్నలకు ఆన్సర్ చెబుతుంటే అడ్డుకుంటున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగాలు చేసినారు. మా చావులతోనైనా తెలంగాణ రావాలి, వచ్చిన తెలంగాణ పరిడవిల్లాలి, అన్ని రంగాల ప్రజలు సంతోషంగా ఉండాలి, పరిపాలన కూడా గొప్పగా ఉండాలి, భారతదేశానికే ఆదర్శంగా ఉండాలి అని ఒక దృఢ సంకల్పంతో వాళ్ళ ప్రాణాల్ని అర్పించారు. ఆ సందర్భంలో కేసీఆర్ అదే
ప్లీజ్ ప్లీజ్ వారు మాట్లాడియండి, మీరెందుకు అభ్యంతరం చెప్తారు?
నేను ఓ
వారు చెప్పనియండి. వారు మాట్లాడేటప్పుడు, ఎల్ఓపి గారు మాట్లాడేటప్పుడు ఎవరు కూడా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
వాస్తవ వాస్తవాలు సబ్జెక్ట్ రాలే, నేను సబ్జెక్ట్ నేను సబ్జెక్ట్ నేను సబ్జెక్టుకు రాలే, నేను బడ్జెట్ పైనే
ప్లీజ్ మాట్లాడియండి. బడ్జెట్లో దుర్యోధనుడు మహాభారతం అంటున్నారమ్మా మరి.
బడ్జెట్ పైనే నే నే
ప్లీజ్ గోయడ్ మంత్రి గారు,
నేను వా నేను వా అంటే అంటే అధ్యక్ష
ఇప్పుడు
మీకు ఉలికెందుకు? మీరు పది నిమిషాలు వింటే మీరు పది నిమిషాలు వింటే మీరు పది నిమిషాలు వింటే అర్థమవుతుంది కదా.
మంత్రి గారి ఎక్స్ప్లెనేషన్ తప్ప ఏది కూడా రికార్డులో పోవడానికి వీల్లేదు.
వినడానికి భయం ఎందుకు?
అరే వారు చెప్పనియండి.
వినడానికి భయం ఎందుకు అంటే మీ లోపల ఏదో భయం ఉంది. అంటే నేను మాట్లాడితే వాస్తవాలు బయటకు వస్తున్న భయం ఉంది కాబట్టి మీరు వినడానికి సిద్ధంగా లేరు.
ఎల్ఓపి గారు, మీరు గంట సేపు మాట్లాడినారు, వారు డిస్టర్బ్ చేయలేదు. మీరు దయచేసి వారు మాట్లాడిన తర్వాత
మరి తెలంగాణ వచ్చిన కేసీఆర్ పార్టీ లేదన్నా వారు కూడా చేసిండ్రు, ఏమి చేయలేదు అనలే కదా. మీకు ఉలికెందుకు? నేను నేను వా నేను వారు ఏమీ చేయలేదంటే బాధపడాలా?
మంత్రి గారు చెప్పండి.
తెలంగాణ వచ్చిన వారి భాగస్వామ్యం లేదంటే బాధపడాలా? నేను ముందరే చెప్పినా కదా, వాస్తవాలు మాట్లాడియండి.
ఏ మీ స్పీకర్లకు ఇస్తా.
నేను చెప్పిందే వేదం అంటే ఎట్లా వినాలి కదా. నేనేమన్నా ఏ లక్ష్యంతో ప్రాణత్యాగాలు చేసిండ్రో ఆ లక్ష్యం దిశగా ఆ స్థాయిలో పరిపాలన జరగలేదు, బాధ్యత రహిత పరిపాలన జరిగిందని ఎగ్జాంపుల్ ఇస్తా అంటున్నా నేను. వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగాలు చేసిండ్రు.